కోడిగుడ్డుతో కూడా మసాలా కర్రీ వండొచ్చు. ఎప్పుడూ ఒకేలా కాకుండా కోడిగుడ్డు మసాలా కర్రీ ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఈ విధంగా కుక్ చేస్తాను. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. హలో అండి అందరికీ, నేను మీ Shabnaz. Welcome back to my channel Shabnaz Things. తమ్నేల్లో చూసేశారు కదా, ఎగ్ మసాలా కర్రీ ఏ విధంగా నేను కుక్ చేస్తాననేది చూపించబోతున్నాను. ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. దానికోసం ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసి ఎగ్స్ని వాటర్లో వేసి బాగా బాయిల్ చేసుకోవాలి. ఎగ్స్ ఉడికిన తర్వాత క్లీన్ చేసుకొని ఈ విధంగా నైఫ్తో నాలుగు పక్కల ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ని పక్కన పెట్టేసుకొని కర్రీకి కావాల్సిన పదార్థాలను రెడీ చేసుకోవాలి. మొదటిగా ఒక 3 పెద్ద ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకోవాలి. ఒక ఆనియన్ని ఈ విధంగా పెద్ద పెద్ద పీసెస్లో కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మరొక 2 ఆనియన్స్ని సన్నగా బారుగా కట్ చేసుకోవాలి. వాటిని కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్కి అలానే ఇంకొన్ని కర్రీలోకి యూస్ చేసుకుంటాము. సో ఈ విధంగా రెండు విధాలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని పక్కన పెట్టుకోవాలి విడివిడిగా. తర్వాత టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మీ దగ్గర గరం మసాలా ఉంటే గరం మసాలా, ఇన్ కేస్ లేకపోతే గరం మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం ఈ విధంగా లవంగాలు, యాలుకలు, మిరియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, ధనియాలు, కసూరి మేతి, అలానే జీడిపప్పు ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి జీడిపప్పు, అలానే ఫ్రైడ్ ఆనియన్స్ అని చెప్పచ్చు. సో ముందుగా మనం టమాటాలు, ఆనియన్స్ పెద్దవిగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, పచ్చిమిర్చి, కొత్తిమీర, అలానే ఒక చిన్న బౌల్ తోటి పెరుగు వేసుకోండి. వాటన్నిటిని నీట్గా ఫైన్ పేస్ట్ చేసి ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోండి. ఈలోపు స్టవ్ మీద కర్రీకి కావాల్సిన బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్లో సగం వరకు తీసి ఆనియన్స్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. అంటే మనం బిర్యానీలో వేసుకుంటాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, ఆ విధంగా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఈ విధంగా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత చక్కగా తీసి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకొని మనం జీడిపప్పు తీసుకున్నాం కదా, ఇదే ఆయిల్లో కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు జస్ట్ 1 మినిట్ అంటే 1 మినిట్ వరకు కొంచెం వేయించుకుంటే సరిపోతుంది. నేను చూడండి, జస్ట్ మనం ఒకసారి ఒక 1 మినిట్ అటు ఇటు తిప్పి తీసేయచ్చు, సరిపోతుంది. ఎందుకంటే ఆయిల్ వేడిగానే ఉంటుంది కాబట్టి ఈ కలర్లో వస్తే సరిపోతుంది. అలా వేయించిన తర్వాత అదే ఆయిల్లో మనం ఉడకపెట్టుకున్నాం కదా ఎగ్స్, ఆ ఎగ్స్ తీసుకొని ఆ ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి చక్కగా చుట్టూ తిప్పుకుంటూ. నేను ఒక టిప్ చెప్తానండి. ఎగ్స్ మనం ఉడకపెట్టిన తర్వాత చాలామందికి ఎగ్ ఒలుస్తుంటే ముక్కలైపోతూ ఉంటుంది. సో ఎగ్ని ముక్కలవకుండా ఉండాలి అంటే మనం ఉడకపెట్టుకునేటప్పుడు ఎగ్ని నీళ్ళల్లో వేస్తాం కదా, అప్పుడు పైకి తేలకుండా ఉండాలి. పైకి తేలితే అది నిలవగా ఉందని అర్థం. ఎగ్ వేసిన తర్వాత చక్కగా నీళ్ళల్లో మునిగిపోతే అది ఫ్రెష్దని అర్థం. నిలవ కోడిగుడ్లని ఉడకపెట్టుకుంటే మనం తోలు ఒలిచేటప్పుడు ముక్కలు ముక్కలుగా అయిపోతుంది. సో ఇది తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకసారి ఈ విధంగా గమనించి చూడండి. ఇది జస్ట్ చిట్కా చెప్తున్నానండి, తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అలానే తెలియని వాళ్ళు కూడా ఉంటారని చెప్తున్నాను. ఇప్పుడు చూడండి, ఎగ్స్ అయితే చక్కగా అన్ని వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగిపోయినాయి. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఇంకొన్ని ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆ ఆనియన్స్ని కొంచెం వేయించుకోవాలి. అవి వేగుతుండగా మనం గరం మసాలా కోసం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ స్పైసెస్ అన్నిటినీ తీసుకొని వేయించుకున్న జీడిపప్పు అలానే వేయించుకున్న ఆనియన్స్ అవన్నీ కలిపి పౌడర్ చేసి పేస్ట్ చేసుకోవాలి గ్రేవీ కోసం. ఈలోపు ఆనియన్స్ అయితే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసాయి. సో ఇందులో ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, టొమాటో, కర్డ్, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్స్ పేస్ట్, అలానే స్పైసెస్తో పాటు జీడిపప్పు, ఆనియన్స్ కూడా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దానిని కూడా వేసి చక్కగా 3 to 4 minutes వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు, వాటిలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వరకు వేసి ఉడికించుకోవాలి. మన కర్రీ కన్సిస్టెన్సీని బట్టి మనం వాటర్ వేసుకోవాలి. సో జీడిపప్పు వేసాం కాబట్టి గ్రేవీ చిక్కగా అవుతుంది. సో నేనైతే పెద్ద గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. అలా 4 మినిట్స్ ఉడికిన తర్వాత ఉప్పు, కారం, అలానే పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. చక్కగా అదంతా ఒకసారి కలిపేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి బాగా ఉడికించుకున్నాను. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఆయిల్ అయితే పైకి తేలుతూ కనిపిస్తుంది. ఈ విధంగా స్పూన్ తోటి కింద అడుగు అంటకుండా మనం కలుపుకుంటూ ఉండాలి. ఈ గ్రేవీ చక్కగా కుక్ అయిపోయిన తర్వాత మనం ఎగ్స్ని ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఉడకపెట్టిన ఎగ్స్ని, వాటిని కూడా ఇందులో వేసేసి ఒక 2 మినిట్స్ వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ప్లేట్ పెట్టేసి ఉడకనివ్వాలి. అంతేనండి, 2 మినిట్స్ తర్వాత చక్కగా ఆయిల్ పైకి వచ్చి ఎగ్స్ కూడా గ్రేవీతో పాటు సమానంగా కుక్ అయిపోతాయి. ఒక 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బౌల్లో సర్వ్ చేసుకోవడమే. చూశారు కదా ఎగ్ మసాలా కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేశానో. ఒకసారి రెసిపీ నచ్చినట్లయితే కనుక మీరు కూడా ట్రై చేసి చూడండి. మీరు కూడా ఇదే విధంగా కుక్ చేస్తున్నట్లయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అయితే మర్చిపోకండి. కర్రీ మొత్తం కొంచెం లెందీ ప్రాసెస్లో అనిపించిన టేస్ట్ అయితే అదిరిపోతుంది. నేనైతే ఏదో పెద్ద మాస్టర్ షెఫ్ని అని చెప్పి కుకింగ్ చేసి వీడియోస్ పెట్టట్లేదండి. నేను ఏ విధంగా కర్రీస్ని కుక్ చేస్తానో నా వ్యూయర్స్కి చూపించాలనుకొని, నా వల్ల నా సబ్స్క్రైబర్స్కి అలానే నా వ్యూయర్స్కి 10% అయినా యూజ్ అవుతుందని కుకింగ్ వీడియోస్ అనేది చేసి పెడుతున్నాను. నచ్చితే కనుక రెసిపీస్ని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలానే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఛానల్ని షేర్ చేసి సపోర్ట్ చేయండి.